జర ఏం చేత్తన్నవని అయితే అడగకుర్రి, జర నేను చేసేది చూడుర్రి. అంతగానో స్పెషల్ నువ్వేం చేత్తన్నవే? రాములా, నాకు మొత్తానికి వంటలు రావని ఫిక్స్ అయ్యారు. ఫిక్స్ అయితే ఫిక్స్ అవుతారు కానీ నా ముచ్చట ఇనుర్రి. మా పిల్లల కోసం అయితే పెద్ద పునుగులు అయితే వేసిన అన్నట్టు. అది పెద్ద పునుగులు అని ఎందుకంటున్నామంటే నేను చేస్తే అవి పెద్దగా వచ్చినాయి, అందుకే వాటిని పెద్ద పునుగులు అంటున్నా. దానికోసం ఏం చేసిన అంటే ఒక కప్పు మినప్పప్పుకు 2 కప్పుల కోపన్ బియ్యాన్ని 4 గంటల సేపు నానబెట్టి తర్వాత నేను చూపెట్టిన కన్సిస్టెన్సీలో మిక్సీ పట్టుకున్నా. దాంట్లో జీలకర్ర, కళ్యమాకు, కరివేపాకు, ఉప్పు, వంట సోడా, నెక్స్ట్ పచ్చిమిర్చి ఇవన్నీ వేసి నూనెలా డీప్ ఫ్రై చేసిన అన్నట్టు. చిన్నగా బజ్జీలాగా వేసి డీప్ ఫ్రై చేసిన. పిల్లలకు తినడానికి కూడా ఈజీ అండ్ క్రిస్పీగా సూపర్ టేస్ట్ ఉన్నది. వీలైతే మీ పిల్లలు కూడా కంపల్సరీగా డైలీ కాకుండా ఈ ఆయిల్ ఫుడ్ ఎప్పుడో ఒక 1 మంత్లో ఒక్కసారైనా కంపల్సరీగా చేసి పెట్టుర్రి. తింటా అంటే మనకు ఇది అంటే సౌండ్ అనేది వినబడుతుంది, క్రిస్పీనెస్ సౌండ్. సో ఇది టెండర్గా లోపల కూడా ఎసొంటి ఆ పిండి లేకుండా మంచిగా టెండర్గా క్రిస్పీగా మంచిగా కాలినాయి. వీలుంటే ఖచ్చితంగా మీరు కూడా పల్లి చట్నీ చేసుకున్నప్పుడు ఇది వేసుకొని కంపల్సరీగా తినుర్రి.